Praise the Lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము నుండి ముప్పై నాలుగో వచనం వరకు కూడా మనం ధ్యానం చేసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు యెరికో నుండి ఆయన వెళుతూ ఉన్నారు. బహు జన సమూహము ఆయన వెంట ఎప్పుడు కూడా వెళుతూనే ఉన్నారు. అప్పుడు ఆయన బహు జన సమూహం ఆయన వెంట వెళుతూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు నడుస్తూ ఉన్నారు. ఈలోగా ఏం జరిగింది అంటే, త్రోవ ప్రక్కన ఇద్దరు వ్యక్తులు కూర్చుని ఉన్నారంట. వారు ఎందుకు త్రోవ ప్రక్కన కూర్చున్నారు? వారికి కంటి చూపు లేదు. వారు గురుడ్డు వారైనందున వారు త్రోవ ప్రక్కను కూర్చున్నారు. అయితే వారిలో ఉన్న ఒక విషయం ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఆ మార్గమున వెళుచున్నారని విన్నారంట. అంటే వారు మంచి విషయాలు వినడానికి చాలా ఇష్టత చూపిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు అలా వెళుతున్నారన్న మాట వారు విని వెంటనే వాళ్ళిద్దరూ కూడా, వాళ్ళిద్దరూ గురుడివారు, వాళ్ళిద్దరిలో కూడా ఏక మనస్సును వారు కలిగి ఉన్నారు. ఏక మనస్సును వారు కలిగి ఉన్నారు. కాబట్టి వారి ఇద్దరు కూడా ఏమన్నారంట, దావీదు కుమారుడా, ప్రభువా దావీదు కుమారుడా మమ్ము కరుణింపుమని కేకలు వేశారు. ఇద్దరు కలిసి యేసుక్రీస్తు ప్రభువుతో వారు మాట్లాడుతూ ఉన్నారు. ప్రభువా, దావీదు కుమారుడా మమ్మును కరుణించమని కేకలు. వారికి ఎలాగా దావీదు కుమారుడని ఎలా తెలిసింది? వారు గురుడ్డువారు కదా. కానీ వారు అక్కడక్కడ అందరూ చెప్పుకుంటున్న మాటలు, యేసును కూర్చిన మాటలు వారు విన్నారు. కాబట్టి వారిలో యేసుక్రీస్తు ప్రభు వారి మీద విశ్వాసం పెరిగింది. ఆయన కరుణిస్తే మా జీవితాలు బాగుపడతాయనేసి వారు నమ్మారు. అందుకని అంతమంది జనసమూహం ఉన్నారు కాబట్టి యేసయ్యకి వినబడుతుందో లేదని గట్టిగా కేకలు వేసి అరుస్తూ ఉన్నారంట. ప్రభువా, దావీదు కుమారుడా మమ్మను కరుణించమని కేకలు వేశారు. వారు ఎప్పుడైతే అలా కేకలు వేశారో అందరూ కూడా చుట్టూ ఉన్న జనులు ఎందుకంత గట్టి కేకలేస్తున్నారు, ఊరుకోండి అని చెప్పి గట్టిగా వారిని గద్దించారంట.
అయితే వాళ్ళు గద్దించారని వీళ్ళు ఏమాత్రము కూడా కృంగిపోలేదు, బాధపడలేదు, వాళ్ళు ఆగిపోలేదు. మరి ఏం చేశారు అంటే వారు మళ్ళా ప్రభువా, దావీదు కుమారుడా, మమ్ము కరుణింపమని మరి బిగ్గరగా కేకలు వేశారంట. ఎంతకు ముందు గట్టిగా కేక వేశారు, దానికంటే మరి ఎక్కువగా బిగ్గరగా కేక వేశారంట. దావీదు ప్రభువా, దావీదు కుమారుడా, మమ్మను కరుణించు అని చెప్పి వారు గట్టిగా కేక వేసేసరికి యేసుక్రీస్తు ప్రభువారు ముందున్న మాట వినలేదనుకుంటున్నారా? విన్నారైనా. మన లోపల బయటకు కేక వేస్తేనే కాదు, మన మనస్సులో అనుకుంటే చాలు వారు వింటూ ఉంటారు. అంతేకాదు, మనం ఇంకా ఆయనను వేడుకొనక మునిపే ఆయన మన అవసరతను ఎరిగిన దేవుడు. సో అందుచేత ఆయన వెంటనే వారు కేకలేసిన వెంటనే ప్రభువారు ఏం చేశారు అంటే, యేసుక్రీస్తు ప్రభువారు నడుస్తున్న ఆయన ఆయన నిలిచిపోయారంట. ఆయన అక్కడే నిలిచిపోయారు, ఆగారన్నమాట. అప్పుడు ఆయన వారి దగ్గర వారిని పిలిచాడు. ఆ గురుడు వారి ఇద్దరిని కూడా యేసయ్య పిలిచారు. పిలిచి వారితో యేసయ్య అంటున్న మాట ఏంటి అంటే, నేను మీకేమి చెయ్యాలని మీరు కోరుతూ ఉన్నారు, నేను మీకేం చెయ్యాలని మీరు కోరుతూ నన్ను అడుగుచున్నారు అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారు ఆ గురుడు వారి ఇద్దరిని కూడా అడిగినప్పుడు వాళ్ళిద్దరూ కూడా ఒకే మాట చెప్పారు. ఏమనంటే, ప్రభువా, మా కన్నులు తెరవమనిరి. ప్రభువా, మా అవసరత ఏంటి అంటే మా కన్నులు తెరవండి అన్నారు. ఎప్పుడైతే వారి కన్నులు ఆయన తెరిచారు, వెంటనే యేసు కనికరపడి ఆ కన్నులను ఆయన ముట్టారంట. వారిద్దరి కండ్లను కూడా ఆయన ముట్టారు. ముట్టిన వెంటనే జరిగిన విషయం ఏంటి తెలుసా? వాళ్ళు దృష్టి పొంది ఉన్నారు. హల్లెలూయా. వారు దృష్టి పొంది ఉన్నారు. అంతేకాదు, వాళ్ళు దృష్టి పొందిన వెంటనే వాళ్ళ ఇండ్లకో, వాళ్ళ చుట్టాల ఇంట్లకో, వారి బంధువుల దగ్గరకో, వారి వారి ఊరుకో పరిగెట్టలేదు. వారు ఆయన వెంట వెళ్ళిరి. హల్లెలూయా. ఆయన వారు దృష్టి పొందిన వెంటనే యేసు వెంట వెళ్ళడం వారు మొదలుపెట్టి ఉన్నారు. సో దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో కూడా దావీదు కుమారుడా మమ్మను కరుణించు, మా కన్నులు తెరువు అని మనం అడిగినప్పుడు మన కన్నులు ఒకవేళ శారీరకంగా మంచి కన్నులై ఉండొచ్చు, ఆధ్యాత్మికంగా మన కన్నులు మూయబడి ఉన్నాయేమో. సో ఈ రోజున మన శారీరకంగా మన కన్నులలో ఏదైనా లోపం వచ్చి ఉన్నప్పటికీ ఆధ్యాత్మికంగా కూడా మన కన్నులు ఏ విధమైన లోపము కలిగి ఉండి మనం దేవుని చూడవలసినంత విధంగా మనం చూడలేకపోతూ ఉన్నట్లయితే, ఏ విధమైన శారీరకంగా అయినా, మానసికంగా అయినా, ఆధ్యాత్మికంగా అయినా ఏ విధమైన గ్రుడ్డితనంతో మనం ఉన్నప్పటికీ ప్రభువా మా కన్నులు తెరువు అని వాళ్ళిద్దరూ కలిసి చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి ఉన్నాడు. వెంటనే ఆయన వారి కన్నులు ముట్టి ముట్టి ఉన్నారు, వారు దృష్టి పొంది ఉన్నారు, వారు యేసును వెంబడించి ఉన్నారు. సో ఈ రోజున మనం ఏ విధంగా ఉంటూ ఉన్నాం? మన కన్నులు కూడా తెరవబడి మనం యేసును వెంబడించే వారిగా, యేసును ఇతరులకు చూపించే వారిగా ఉండునట్లుగా ఆయన కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడ మా యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు. వారిద్దరూ ఏక మనసుతో ప్రభువా దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించు అని వారు ప్రార్థించిన వెంటనే తండ్రి నాయన ఆయన మీరు మీ కుమారుడని యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ నిలిచి ఉన్నారు, వారిని పిలిచి ఉన్నారు. దేవా మీకేం కావాలి అని వారిని అడిగి ఉన్నారు. నాయన వారి మీద కనికిరపడ్డారు, వారి కన్నులు ముట్టి ఉన్నారు, వారు దృష్టి పొంది ఉన్నారు, వారు యేసు వెంట వెళ్ళి ఉన్నారు. దేవా శారీరకమైన గురుడితనమున్నా, మానసికమైన గురుడితనమున్నా, ఆధ్యాత్మికమైన గురుడితనమున్నా నాయన మీ సన్నిధిలోనికి వచ్చి ప్రభువా మమ్మల్ని కరుణించండి అని అడిగినప్పుడు వారి మీద మీరు కనికరపడుచున్న దేవుడు నాయన, వారు పిలిచినప్పుడు వెంటనే మీరు వింటూ ఉన్నారు, నిలుస్తూ ఉన్నారు నాయన, అవసరతను అడుగుచూ ఉన్నారు నాయన, వారి మీద చేతులుంచి వారిని స్వస్థపరుస్తూ ఉన్నారు, వారికి దృష్టినిస్తూ ఉన్నారు నాయన. మేము మీ వెం మిమ్మల్ని వెంబడించినట్లుగా మీ అద్భుతమైన కార్యమును జరిగించి మహిమ తెచ్చుకోమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడయుండును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.